వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యు నమామి గజాననం. ముందుగా మీరందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే నాకు కన్నడ రాదు, తెలుగు భాషలో మాత్రమే ప్రసంగించగలను. కాబట్టి అందరూ ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇంకొంచెం గట్టిగా జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ ఉత్సాహం ఉండాలి మనలో. మత మార్పిడులకు అడ్డుకట్ట వేసి మన ధర్మం యొక్క విశిష్టతను బోధించి నవాబులను శిష్యులుగా స్వీకరించినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ సువిశాల వేదికని అలంకరించినటువంటి విశిష్ట పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. పదవులు ఇస్తామని ప్రలోభ పెట్టిన, ధనం చూపించి ఆశ పెట్టిన, మతము మారడానికి సిద్ధపడినటువంటి సమాజాన్ని గొంతు మీద కత్తి పెట్టి, ఒరే నువ్వు మతం మారకపోతే నీ తల్లిని కోల్పోతావు, నీ సంపదని కోల్పోతావు, ఆఖరికి నీ ప్రాణాలని కూడా కోల్పోతావు అని చెప్పినప్పటికీ తల్లి లాంటి ఈ ధర్మాన్ని వదలడానికి సిద్ధపడలేదు. ఈ ధర్మాన్ని రక్షించడానికి నిజమైనటువంటి తాత ముత్తాతల వారసులుగా మనమందరం హిందువులు అని గర్వంగా ఇక్కడ కూర్చున్నటువంటి మన హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలుపుకుంటున్నాను. ఈ జనాన్ని చూస్తుంటే, ఈ జన సమూహాన్ని చూస్తుంటే శ్రీశ్రీ గారు చెప్పినటువంటి ఒక కవిత్వం గుర్తొస్తుంది. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం వస్తుంది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి అంటూ. ఆ మరో ప్రపంచం ఏదైనా మన మరో ప్రపంచం హిందూ ధర్మం, సనాతన ధర్మమే. సనాతన ధర్మం ఇది ఎంతో పురాతనమైనది. అందుకే అస్మాకం సనాతనం తదస్తి పురాతనం అస్మాభిః రక్షణీయం రక్షణీయం అంటారు పెద్దలు. ఈ సనాతన ధర్మం ఎంతో పురాతనమైనది. దీనిని రక్షించడం మన బాధ్యత, మన కర్తవ్యం. వేదాలతో ఉద్భవించినటువంటి ధర్మం కాబట్టి దీనికి సనాతన ధర్మం అని పేరు. దీనికి పుట్టుక అనేది కూడా లేదు, అలాగే దీనికి నాశనం అనేది కూడా లేదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భయపడవలసిన అవసరం లేదు, ఈ ధర్మాన్ని ఒకరు వచ్చి నాశనం చేస్తారు అని.
సూపర్.
ఈ ధర్మం, దీన్ని ధర్మం అని ఎక్కువగా చాలా మంది ప్రస్తావిస్తుంటారు. నేను కూడా ధర్మం ధర్మం అని ఎన్నో ఉపన్యాసాల్లో కూడా చెప్తూ ఉంటాను. అసలు ధర్మం అంటే ఏమిటి, మతం అంటే ఏమిటి అనే ఒక విషయం మనం తెలుసుకోవాలి. ధర్మం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వేదాలతో ఉద్భవించినటువంటి ధర్మం కాబట్టి ఇది సనాతన ధర్మం. మరి మతం అంటే ఏమిటంటే ఒక వ్యక్తిచే స్థాపించబడినది. ఆ వ్యక్తి కొంతమంది జన సమూహాన్ని తీసుకొని వచ్చి ఆయన యొక్క సిద్ధాంతాన్ని ముందరికి తీసుకొని వెళ్ళడమే మతం అని చెప్పబడింది. మరి మన సనాతన ధర్మం ఎంతో విశిష్టమైనది. ఈరోజు ప్రపంచమంతా ఈ ధర్మాన్ని మనం అనుసరిస్తున్నాం. ఉదాహరణకి ప్రపంచమంతా ఈ మధ్య యోగా అనేటువంటి సాధనని ఉదయం పూట చేస్తున్నారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటంటే యోగా అనే దర్శనం, అసలు దర్శనం అంటే జ్ఞానాన్ని అందజేసేది. ఆ జ్ఞానాన్ని మనం ఎప్పుడో కనిపెట్టామని ఈ రోజు వారు దాన్ని తీసుకొని మన ధర్మాన్ని ఆచరిస్తున్నారు. మరి ఈ ధర్మం ప్రపంచమంతా అనుసరిస్తున్నట్టే కదా. కాబట్టి ఈ ధర్మం ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఈ ధర్మం లేకపోతే ప్రపంచం కూడా నడవలేదు. వేదాలు మనకి మూలమైనప్పుడు ఎందుకు భగవద్గీతని మన ధర్మ గ్రంథంగా ముఖ్యంగా ప్రతిపాదిస్తారనే సందేహం నాలో ఎప్పుడు కలిగేది. దానిని అన్వేషించినప్పుడు నాకు ముఖ్యంగా తెలిసింది ఏమిటంటే, వేదాలు మనకి మూలమైనప్పటికీ భగవద్గీత అనే శబ్దంలోనే భగవతః గీత, భగవంతుడి నుంచి వచ్చినటువంటి గీతనే ఆ భగవద్గీత సాక్షాత్తు భగవంతుడు చెప్పినటువంటి సారమే కాబట్టి అది మన ధర్మ గ్రంథంగా మారింది. ఈరోజు ఆ భగవద్గీత ఎంతో మంది గొప్ప గొప్ప వారు ఆ సారాన్ని గ్రహించారు. ఉదాహరణకి ఆల్బర్ట్ ఐన్స్టీన్, గొప్పగా చదువుకున్న వారు ఈయన గురించి బాగా తెలిసి ఉంటుంది. ఈయన ఎంతో గొప్ప గొప్ప మేధావి. ఈయన తన జీవితంలో ఇన్ని సాధించడానికి ముఖ్య కారణం ఏమిటి? ఈయన సాధించినటువంటి E = mc² మనందరికీ తెలిసినదే. ఒక భారతీయుడు ఆయన అడుగుతాడు, మీరు ఈ విజయాన్ని సాధించడానికి ముఖ్య కారణం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు ఆయన తన లైబ్రరీలోకి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక భగవద్గీతని చూపించి, ఇది నా ముఖ్య కారణం, విజయానికి ముఖ్య కారణం ఇది, ఈ సారాన్ని గ్రహించాను కాబట్టి ఈరోజు ఎన్నో విషయాలకు నాకు సమాధానం దొరికింది అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు ప్రతిపాదించారు. కేవలం వారొక్కరే కాదు, ఈరోజు మనందరికి గురువు అయిపోయారు ఎవరంటే సినిమాలు. ఈరోజు క్రిస్టోఫర్ నోలన్ అనేటువంటి ఒక వ్యక్తి ఓపెన్ హెమ్మర్ అనేటువంటి ఒక సినిమాలో ఒక సినిమాని తీశారు. ఆ ఓపెన్ హెమ్మర్ అనే ఒక జీవిత చరిత్రతో తీసినటువంటి సినిమా అనేది.
ఈయన ఆటం బాంబుని తయారు చేశారు. ఈ మధ్య న్యూక్లియర్ వెపన్స్ ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. ఆ ఆటం బాంబుని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ ఓపెన్ హెమ్మర్. అయితే ఈయన్ని కూడా మన భారతీయుడే ప్రశ్నించడం జరిగింది. ఆయన, మీరు ఈ యొక్క ఆటం బాంబుని కనిపెట్టడానికి ముఖ్య కారణం ఏమిటని అడిగితే ఆయన కూడా ఇదే సమాధానం చెప్తారు, భగవద్గీత దీనికి ఒక ముఖ్య కారణం అని. అంతేకాకుండా 1980-85 మధ్యలో బ్రిటన్కి చెందినటువంటి ఒక మహిళ, ఎప్పుడు ఆమె క్రైస్తవ పాటలను పాడేది, క్రైస్తవ భజనలు చేసేది. అటు పక్కన వెళ్తున్నటువంటి భగవద్గీత శ్రీకృష్ణుడు నామస్మరణంతో చేస్తూ ఆ పక్క వీధిలో వెళ్తూ ఉంటారు హిందువులు. అయితే ఈమెకి ఎన్నో సందేహాలు ఉన్నాయి. ఈమెకి తీరనటువంటి కొన్ని సందేహాలు ఈ యొక్క భజన ద్వారా తెలుసుకుందామని ఆ భజనలోకి ఈమె వెళ్తుంది. ఎప్పుడైతే ఈమె ఆ భజన పాడడం మొదలుపెట్టిందో, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఆమె పాడడం మొదలుపెట్టిందో, అప్పుడు ఆమె ఎంతో ఆనందాన్ని పొందింది. పొంది అక్కడ ఉన్న వారి సూచనని తీసుకొని ఎన్నో ప్రశ్నలకు ఆమెకి సమాధానం దొరికింది. శరీరం నశించుతుంది కానీ ఆత్మ నశించదు అనే ఒక ముఖ్య తత్వాన్ని తెలుసుకుంది. అద్వైతం బోధించినటువంటి ముఖ్య విషయం ఆ భగవద్గీతలో ఆమె గ్రహించింది. అందుకే ఆమె గ్రహించడమే కాదు, అకాపియా అనే ఆమె పేరుని గౌరంగ దాసి అని పేరు మార్చుకొని బ్రిటన్ మొత్తము ఆమె యొక్క భగవద్గీత తత్వాన్ని, శ్రీకృష్ణ నామాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. ఈరోజు చాలా మంది బ్రిటన్లో భగవద్గీతను, శ్రీకృష్ణ నామస్మరణాన్ని చేస్తూ ఉన్నారు. మరి మన ధర్మం ప్రపంచమంతా వ్యాపించింది. అవునా కాదా? చెప్పాలి, అవునా కాదా? అది. ప్రాతః జూద ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః, రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం అని అంటారు. బుద్ధిమంతుడంట ఉదయమున జూదమాడాలని చెప్తారంట, మధ్యాహ్నం స్త్రీల గురించి మాట్లాడాలని చెప్తాడంట, రాత్రి దొంగతనం ఎలా చెయ్యాలరా అనే ఒక విషయం గురించి, ఈ మూడు కాలాల్లో ఈ మూడు విషయాలు చేయాలని.